ప్రజలారా అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. మరొక వార్తతో ముందుకొచ్చాం. వార్తా పేపర్లో చూసుకున్నట్టయితే ఖమ్మంకి సంబంధించి ఒక వార్త రాసిండ్రు. నకిలీ బ్యాంక్ అకౌంట్ల బాగోతం, ఇతరుల పేర్లతో బ్యాంక్ అకౌంట్ల కొనుగోలు, కోట్ల రూపాయల అక్రమ మేర లావాదేవీలు, నకిలీ బ్యాంక్ అకౌంట్లతో బెట్టింగ్ల దందా, కేటుగాళ్ల వలకు చిక్కిన అమాయకులు, భారీ లావాదేవీలతో బ్యాంకులు IT శాఖల నుంచి నోటీసులు, లబోదిబోమంటున్న బాధితులు, సెటిల్మెంట్ చేస్తామంటూ క్రిమినల్స్కు కొమ్ము కాస్తున్న కొందరు సోకాళ్ళు సోగ్గాళ్ళు. బ్యాంకుల్లో ఇతరుల పేర్లతో అయితే అకౌంట్లు ఓపెన్ చేసి భారీ ఎత్తున స్కామ్కి పాల్పడ్డారని చెప్పేసి అయితే ఈ వార్త రాసిండ్రు. ఇతరుల పేర్లతో బ్యాంక్ అకౌంట్లు కొనుగోలంట, ఇతరుల వేరే వాళ్ళ పేర్లతో బ్యాంకులో అకౌంట్లు తీసిండ్రు. కోట్ల రూపాయల మేర అక్రమ లావాదేవీలు, వాళ్ళ అకౌంట్లలో కోట్ల రూపాయల మేర అక్రమ లావాదేవీలు జరిగినాయి. నకిలీ బ్యాంక్ అకౌంట్లతో బెట్టింగ్ దందా, అయ్యే అకౌంట్లతో మళ్ళీ బెట్టింగ్ దందాకు పాల్గొన్నారు. కేటుగాళ్ల వలకు చిక్కిన అమాయకులు, భారీ లావాదేవీలతో బ్యాంకులు IT శాఖల నుంచి నోటీసులు. ఇక అమాయక ప్రజలు వాళ్ళకేం తెలుసు మరి, ఇక వాళ్ళకి మరి కోట్లలో లావాదేవీలు జరుగుతూ ఉంటే IT శాఖ నుంచి నోటీసులు వస్తాయి. ఇక లబోదిబోమంటున్న బాధితులు, సెటిల్మెంట్ చేస్తామంటూ క్రిమినల్స్కు కొమ్ము కాస్తున్న కొందరు సోకాళ్ళు సోగ్గాళ్ళు, ఎదవలు ఏడున్నా ఉంటారు వీళ్ళు. ఏంటి ఎందుకు జరిగింది, ఏం జరిగింది, అవతల నిలదీసి పోలీసులకు అప్పచెప్పి బొక్కలేయాలి. కానీ అట్లా లేదు, క్రిమినల్స్ కొమ్ము కాస్తారు, పైసా పరక కక్కుర్తి పడి ఇక ఆ రోజు ఏదైనా ఇస్తే ఇక సరిపోతుంది. ఇక మీ ఆధార్ కార్డు, పాన్ కార్డును ఎవరికైనా ఇస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. మీ అకౌంట్ నెంబర్ ఎవరైనా అడుగుతున్నారా? మీ అకౌంట్లో తెలిసిన వారితో డబ్బులు వేయిస్తాం, అందులో మీకు కొంత ఇస్తామంటూ చిలక పలుకులు పలుకుతున్నారా? పారా హుషార్. మీ పేరుతో బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు డబ్బులు చెల్లిస్తాం, నెల నెల కమిషన్లు ఇస్తామంటూ ఎవరైనా ఆశ పెడుతున్నారా? మీరు వారి మాటలు నమ్మారో ఇక నట్టేట మునిగినట్టే. మీ ఆధార్ కార్డు, పాన్ కార్డును ఎవరికైనా ఇస్తే మాత్రం జాగ్రత్త పడండి. మీ అకౌంట్ నెంబర్ అడిగితే ఆ అకౌంట్ నెంబర్ ఎవరికి ఇవ్వద్దు. తెలిసిన వాళ్ళ ద్వారా మీ అకౌంట్లో డబ్బులు వేస్తాము, మీకు కొంచెం ఇస్తాం డబ్బులు అని అంటే ఆశపడి వేసిందనుకో, ఇక మీ గల్లంతే ఇక మీ బతికిగా. మీ పేరుతో బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు డబ్బులు ఇస్తాం, నెల నెల కమిషన్లు ఇస్తాం. ఇది ఏం జరిగింది, ఎక్కడ బ్యాంకు, ఏంది కథ అనేది తెలుసుకుందాం. ఇది ఖమ్మంలో నకిలీ బ్యాంక్ అకౌంట్ల బాగోతం. గత కొంతకాలంగా అమాయకులను లక్ష్యంగా కొందరు కేటుగాళ్లు సైబర్ క్రిమినల్స్ ఏజెంట్లుగా వ్యవహరిస్తూ నకిలీ బ్యాంక్ అకౌంట్ల దందా జోరుగా నిర్వహిస్తున్నారని సమాచారం తెలుస్తోంది. కొందరికి డబ్బులు ఆశ చూపి వారి పేరుతో వారికి తెలిసిన పరిచయస్తులైన వారితో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయాలని కొన్ని రోజులు అకౌంట్లు వాడుకొని తిరిగి మీకే ఇచ్చేస్తామంటూ నమ్మిస్తున్నారు. అమాయకుల ఆర్థిక అవసరాలను లక్ష్యంగా చేసుకొని ఖమ్మంలో కొందరు వ్యక్తులు ఇతరుల పేరు మీద బ్యాంక్ అకౌంట్లను ఓపెన్ చేయిస్తున్నారు. తాము ఇతర ప్రాంతాల నుంచి వచ్చామని, తమకు ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ లేదంటూ కొందరు అమాయకులను మాయమాటలతో నమ్మించి బురిడి కొట్టిస్తున్నారు. తాము ఇచ్చిన సిమ్ కార్డు నెంబర్ల ఆధారంగా బ్యాంక్ అకౌంట్ను ఫోన్ నెంబర్ను అనుసంధానిస్తూ కొత్త అకౌంట్లు ఓపెన్ చేయిస్తున్న సంఘటనలు కొన్ని రోజులుగా వెలుగు చూస్తున్నాయి. నిరుపేదలు, నిరుద్యోగులు, చిరు వ్యాపారస్తుల లక్ష్యంగా గత కొంతకాలంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా ఈ దందా నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి వ్యాపారం నిర్వహిస్తున్నానని వలస వచ్చిన ఓ వ్యక్తి స్థానికంగా నివాసం ఉంటూ కొందరితో పరిచయం పెంచుకొని తాను సోలార్ బిజినెస్ చేస్తున్నానని, వ్యాపారంలో లాభాలు బాగా వస్తాయని మొదట కొందరిని నమ్మించి భారీగా వసూళ్లు సైతం పాల్పడినట్టు తెలుస్తుంది. అయితే తనకు పరిచయమైన వ్యక్తుల ద్వారా కొందరు అమాయకులను ఎంచుకొని 5 నుంచి 25 వేల వరకు చెల్లించి ఇతరుల పేర్లతో వివిధ బ్యాంకుల్లో వందల సంఖ్యలో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి బ్యాంకులు ఇచ్చిన ఏటీఎం చెక్కులు, నెట్ బ్యాంకింగ్ కిట్లను తన వద్దే ఉంచుకొని వాటితో గత కొంతకాలంగా కోట్ల మేర లావాదేవీలు జరిపినట్లు స్థానికంగా చర్చ జరుగుతుంది. అసలు ఒక వ్యక్తి ఇతరుల పేర్లతో సిమ్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు తీసుకొని ఏం చేస్తాడని స్థానికంగా పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఖమ్మంలో ఇటీవలి కాలంలో కొందరు ఈ తరహా దందా సాగిస్తున్నట్లు పలు సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. డ్వాక్రా మహిళలకు లోన్లు ఇప్పిస్తామంటూ కొందరి ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసుకొని ఖమ్మం గాంధీ చౌక్ హెచ్డిఎఫ్సి బ్యాంకులో గతంలో కొందరు భారీగా కోట్ల మేర అక్రమ లావాదేవీలు జరపగా గుర్తించిన బ్యాంక్ అధికారులు సంబంధిత అకౌంట్ హోల్డర్ల అడ్రస్కి వెళ్ళగా వారు నిరుపేదలుగా ఉండడం గుర్తించి అవాక్కయ్యారు. ఇటీవల కొందరు కేటగాళ్లు బెట్టింగ్ యాప్లపై నిషేధం రావడంతో అక్రమ పద్ధతుల్లో వాటిని వినియోగిస్తూ ఈ అకౌంట్లను అడ్డుపెట్టుకుని అక్రమ లావాదేవీలు జరిగినట్లుగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా కొందరు తప్పుడు ధృవీకరణ పత్రాలతో IT ఉద్యోగులుగా నమ్మిస్తూ వారి పేరు మీద పర్సనల్ లోన్స్ తీసుకున్నట్టు కూడా వెలుగులోకి వచ్చింది. 6 నెలల నుంచి ఏడాది వరకు అకౌంట్లో జీతం జమ అవుతున్నట్లు బ్యాంకులకు ఆధారాలు చూపుతూ నకిలీ IT ఉద్యోగుల పేరుతో భారీగా పర్సనల్ లోన్స్ కూడా తీసుకుంటూ 1-2 నెలలు వాయిదాలు చెల్లించి అనంతరం చేతులెత్తేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ తతంగమంతా గత కొంతకాలంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఇక సెటిల్మెంట్లు చేస్తామంటూ సోకాళ్ళు సోగ్గాళ్ళు తమకు ఇంకా వీళ్ళు లేరేందా అనుకున్నా వచ్చిండ్రు. తమకు తెలియకుండా అమాయకంగా కేటగాళ్ల చేతికి చిక్కి తమ పేరులో ఉన్న బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి మోసపోయిన అమాయకులు తాజాగా IT శాఖ నుంచి నోటీసులు అందడంతో తీవ్రంగా బెంబేలెత్తారు. ఇదేంటని సదరు కేటగాళ్లను నిలదీయడంతో క్రిమినల్స్కు ఒత్తాసు ఖమ్మంలో కొందరు సోకాళ్ళు, వైట్ కాలర్ సోగ్గాళ్ళు పైరవీలు చేస్తున్నారని తాము సెటిల్మెంట్లు చేస్తామంటూ పబ్బం గడుపుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రజలారా, ముక్కు మొహం తెలవని వ్యక్తి మీకు బ్యాంకు, మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీ బ్యాంక్ డాక్యుమెంట్స్, మీ పేరు మీద ఒక నెంబర్ తీసుకుంటాము, మాది ఈ ప్రాంతం కాదు, నాకు సివిల్ స్కోర్ తక్కువ ఉన్నది, నాకు లోన్ అవసరం ఉంది, నేను ఎంప్లాయీని అని చెప్పేసి ఇట్లాంటి బోకర్ మాటలు చెప్పి మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏమైనా తీసుకుంటే మీకు దరిద్రం పట్టినట్టే. మీ దగ్గర డాక్యుమెంట్స్ తీసుకుంటే మీకు దరిద్రం పట్టినట్టే. ఇట్లాంటి పనులు చేయమాకండి. వాడు నాకు తెలిసిన ఒక సంఘటన చెప్తా. గతంలో ఒక సెల్ కంపెనీలో అమాయకుల ఆధార్ కార్డులు తీసుకొని దాదాపు ఒక 50 నుంచి 60 మంది దగ్గర వస్తువులు మొత్తం అందరి మీద లోన్లు తీసుకున్నాడు. అందరి పేర్ల మీద లోన్లు తీసుకున్నాడు. వాళ్ళకి ప్రూఫ్లన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. వాళ్ళ పేరు మీద వస్తువులు తీసుకున్నాడు. తర్వాత ఈయన రీసేల్ చేసుకున్నాడు వాటిని. తర్వాత ఏం జరిగిందంటే ఒక నెల 2 నెలలు బరాబర్ కిస్తీలు కట్టిండు. కట్టినాక మూడో నెల నుంచి కిస్తీలు ఈఎంఐలు కట్టట్లేదు. ఈఎంఐలు కట్టకపోయేసరికి వాళ్ళకి ఫైనాన్స్ కంపెనీ వాళ్ళకి డౌట్ వచ్చింది, ఈ పలానా వ్యక్తి పలానా షాప్లోనే ఈఎంఐలు ఎందుకు ఆగుతున్నాయి అని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ చేసి ఎవరైతే అమాయకులు బాధితులు ఉన్నారో వాళ్ళ ఇంట్లోకి పోతే వాళ్ళు వాడేమంటాడు, నాకు తెలియదే బాబు, వాడు తీసుకున్నాడు, వాడు కడతానన్నాడు కదా నేను ఇచ్చిన, నా దగ్గర వాళ్ళ ఇంటికి పోతే చుట్టు కుర్చీ ఉండదు, కనీసం కూర్చోవడానికి కుర్చీ ఉండదు, ఏది వాళ్ళ పరిస్థితి అట్లుంటుంది. అలా అప్పుడు ఏం చేసిండ్రు, మొత్తం తీసుకొచ్చి వాడిని కూర్చోబెడితే వాడి మీద కేసు అయింది, తీసుకుపోయి లోపలేసిండ్రు. ఇట్లనే మీకు సంబంధించిన బయట ప్రాంతాల నుంచి వచ్చినాము ఏంటి, మీకు ఎంతో కొంత డబ్బులు ఇస్తాము, ఒక 2-3 రోజులు ఒక కోటరు ఒక బిర్యానీ పెట్టిస్తే ఆశపడి వాడికి డాక్యుమెంట్స్ అప్పచెప్తే ఇలాంటి ఎదవలకి జీవితాలు మొత్తం నాశనం అయిపోతాయి. వాడు రేపు కోట్లలో ట్రాన్సాక్షన్ చేసుకుంటాడు, అది మంచిగా వాడు కష్టపడ్డ డబ్బా లేకపోతే బెట్టింగ్ యాప్లకు సంబంధించిన డబ్బా, ఇంకేదైనా ఫ్రాడ్ చేస్తుండా, ఏది జరిగినా కానీ నీ ఆధార్ కార్డు నీ సిమ్ నీ పేరు మీద ఉండి వాడి చేతుల్లో ఉందంటే దానికి పూర్తి బాధ్యుడు నువ్వే అవుతావు. నీ అకౌంట్లో మంచి జరిగినా నువ్వే బాధ్యుడివి, చెడు జరిగినా నువ్వే బాధ్యుడివి. మరి ఇంత ట్రాన్సాక్షన్స్ జరుగుకుంటా ఇప్పుడు వాడు నీ యొక్క అకౌంట్లో తీస్తుండ్రు, ఒక 6 మంత్స్ బ్యాంక్ వాడికి కావాల్సింది 6 నెలల స్టేట్మెంట్ కావాలి, 6 నెలల స్టేట్మెంట్ కావాలి, 6 నెలల స్టేట్మెంట్ చూస్తాడు, లోన్ శాంక్షన్ చేసి పడేస్తాడు. నీ అకౌంట్లో ఎంత ట్రాన్సాక్షన్ ఉంది, సిబిల్ స్కోర్ ఎంత ఉన్నది, ఏమైనా ఈయన మీద ఏమైనా పెండింగ్లు ఉన్నాయా చూస్తారు, కొంచెం మ్యానిపులేట్ చేస్తారు. అధికార దాంట్లో ఉన్న బ్యాంకులో ఉన్న సిబ్బందిని లక్షలలో లోన్లు తీసుకుంటారు. ఇట్లా అయిపోతుంది వారు. కాబట్టి ప్రజలారా, ఇట్లాంటి మోసపూరిత వాళ్ళని నమ్మకండి. మీకు సంబంధించిన ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, మీ పేరు మీద ఉన్న సిమ్ములు కానీ, బ్యాంకు డాక్యుమెంట్స్ కానీ, మీకు దీని ఆన్లైన్కి సంబంధించిన నెట్ బ్యాంకింగ్ కానీ తెలియని వాళ్ళకి ఇవ్వకండి. సైబర్ క్రైమ్ వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రతిరోజు అప్డేట్ చేస్తూనే ఉన్నారు, అవేర్నెస్ ప్రోగ్రాంలు కల్పిస్తూనే ఉన్నారు. అయినా కానీ మోసపోతూనే ఉన్నారు, కొంతమంది ఏమో పట్టా పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పేసి రైతుల్ని మోసం చేస్తారు, కొంతమంది ఏమో ఎస్టీలకి దళిత బంధు ఇప్పిస్తామని కొంతమంది మోసం చేస్తారు. ఇద్దరు మోసం చేసేటోడు ఉన్నంత వరకు, మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసేటోడు పుడుతూనే ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా అనుమానం కలిగితే మీ స్థానిక దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని మీకు భయం అనిపిస్తే 100 నెంబర్కి కాల్ చేసి చెప్పండి. అంతేలేగాని ఇలాంటి మాయ మాటలు మాయగాళ్ళ ఉచ్చులో పడి నమ్మి మోసపోవద్దు, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఎవరికి దయచేసి డాక్యుమెంట్స్ ఇవ్వకండి. డాక్యుమెంట్స్ ఇస్తే మాత్రం మీరు దరిద్రం కొని తెచ్చుకున్నట్టే. కానీ ఆ రోజు ఇస్తాడు వాడు, ఒక 2-3 రోజులు వాడి పని అయ్యేదాకా వాడు డైలీ మందు పోపిస్తాడు, డైలీ బిర్యానీ పెట్టిస్తాడు. వాడు నీ చుట్టూ తిరుగుతాడు వాడు. తర్వాత నువ్వు వాడి చుట్టూ తిరగాలి. వాడిది ఈ ఊరు, వాడు మీ ఊరోడో కాదో మీకు తెలియదు, ఏడ నుంచో వస్తాడు, ఒక ఇల్లు కిరాయికి తీసుకుంటాడు, మంచిగా నమ్మిస్తాడు. బ్యాంకులో కోట్లలో లావాదేవీలు జరిగినాయంట.
బ్యాంకులో కోట్లలో లావాదేవీలు జరిగినాయని చెప్పేసి ఇక ఈ వార్త అయితే వేసిండ్రు. కాబట్టి ప్రజలారా, ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఇక మొత్తం అయిపోయింది. ఇక సెటిల్మెంట్ చేస్తామన్న సోగ్గాలు బయటకు వచ్చింది. ఇక వైట్ కలర్ సోగ్గాలు. ఇక మరి ఇక వీళ్ళు అసలు రోడ్ల మీద వీళ్ళు ఎందుకు బతుకుతారో అర్థం కాదు. అరే ఏదైనా పని చేసుకోండి రా, మీరు ఏదైనా పని చేసుకోండి, పని చేసుకొని బతకండి రా ఏదైనా. అక్రమార్కులకు కొమ్ము కాస్తుండ్రట, అక్రమార్కులకి. ఇదేనా వీళ్ళు చేసేది? కాబట్టి ప్రజలారా జాగ్రత్తగా ఉండండి.